ఇక సైదాపురం కూడా ఇలాంటి పండుగ వాతావరణాన్ని మీ చేతుల మీదుగా ప్రారంభించాలని, ప్రారంభిస్తారని ఆ దేవదేవుణ్ణి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. నమస్తే.
Thank you, madam.
Building కట్టడం జరిగింది. అది ఒకటే. కానీ అందరూ వచ్చారు, ఇది చాలా సంతోషంగా. మరియు దీనికి సంబంధించి నేను అందరూ అధికారులతో కూడా మాట్లాడాను. ఈ బిల్డింగ్ తర్వాత, బిల్డింగ్ ఒకటే, బిల్డింగ్ తర్వాత ఒక citizen centric, citizen friendly, అందరికీ ఒక అడ్మినిస్ట్రేషన్, ఒక గవర్నెన్స్ ఇవ్వాలి. ఇది మన బాధ్యత. అందరూ అఫీషియల్స్కి, వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద ఇలా పబ్లిక్ ఏమేమి సమస్యలు ఉన్నాయి అని అంతా మనం పీజీఆర్ఎస్ ద్వారా అంతా తీసుకు, కానీ ఇప్పుడు మనం ఇంకా మోటివేట్ అయ్యి అందరూ ప్రజా సమస్యలు సాల్వ్ చేయాలి. ఇది ఒక సంకల్ప లాగా తీసుకొని ఇప్పుడు పని చేయాలి. ఇది అందరూ అధికారులతో మాట్లాడడం జరిగింది. Thank you, sir.
Thank you, sir.